ఫ్రెండ్స్, పొద్దున లేవగానే ఒక వార్త చూడగా మనసు కొంచెం కాకావికలం అయ్యింది. చాలా రోజులుగా నా చుట్టూ అనేక రకాల మూఢనమ్మకాల అంశాలు జరుగుతున్నా, అమానవీయమైన సంఘటనలు జరుగుతున్నా, నేను స్పందించాల్సిన విషయాలు ఎన్నో వస్తూ ఉన్నా, నేను ఎక్కువ అధ్యయనం చేస్తూ, జిల్లాలు ప్రయాణం చేస్తూ అంతర్గత నిర్మాణం పైనే ఫోకస్ చేసి ఇప్పటికీ దాదాపు నాలుగు చోట్ల శిక్షణ తరగతులు పూర్తి చేశాను. కానీ ఈరోజు ఆగలేకపోతూ ఈ అంశం మీద మీతో మాట్లాడడానికి వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అంతకుముందు అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లాలో ఉన్న ఒక ప్రాంతం మడకశిర. మడకశిర అనేటువంటి గ్రామానికి చెందినటువంటి భారతి అనే ఒక సోదరి తన వాట్సాప్ డీపీగా తన ఫోటో పెట్టుకుంది. అది డౌన్లోడ్ చేసుకొని ఫోటో ప్రింట్ తీసుకొని శివపురం అనే గ్రామం సారీ పొలిమేరకు వెళ్ళి అక్కడ ఆవిడ ఫోటోను పెట్టి చుట్టూ పసుపు కుంకుమ నిమ్మకాయలు అన్నీ పెట్టి ఒక తంతు అయితే నిర్వహించారు. అది ఈరోజు పేపర్లో వచ్చింది. భారతి తన ఫోటో తాను పెట్టుకుంది. ఇంకెవరో ఆకతాయి పిల్లలు క్షుద్ర పూజలు చేసినట్టుగా బొమ్మలు పెట్టారు. ఈ విషయం తెలిసి అక్కడ పోలీసు వారికి ఫిర్యాదు చేయగా వాళ్ళు దర్యాప్తు చేస్తున్నామన్నారు. అసలు దర్యాప్తు చేయడానికి ఏముంటుంది పోలీస్ శాఖ వారికి? అది కల్పితము అనే అవగాహన కల్పించకపోవడం వల్ల మీరు ఇప్పుడు దర్యాప్తు చేయాల్సిన దిక్కుమాలిన పరిస్థితి ఏర్పడింది. మడకశిర ప్రాంతం నుంచి నాకు ఒక పదహారు పదిహేడు మంది, మేము కూడా మూఢనమ్మకాలు నమ్మం, మీలాంటి వాళ్ళమే సోదరా, సత్యసాయి జిల్లా, వీలైతే ఒకసారి మా ప్రాంతానికి రండి అని ఆహ్వానించారు. నేను గతంలో చంద్రుడు సార్ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఒకసారి వచ్చి వెళ్ళాను. ఆ తర్వాత ఉపాధి హామీ పథకంలో ఇంటర్నల్ ట్రైనింగ్ ఇస్తే ఒకసారి వచ్చి వెళ్ళాను. ఆ తర్వాత ఉద్యమ ప్రచారంలో ఒక రెండు సార్లు నేను రావడం జరిగింది. అక్కడ అనంతపురం టౌన్లో ఒకసారి పాపులర్ షూ మార్ట్లో జన విజ్ఞాన వేదిక అక్కడ ఎమ్మెల్సీ గారు అతిథిగా ఒక కార్యక్రమానికి వక్తగా వెళ్ళి మాట్లాడాను.
సత్యసాయి జిల్లా విస్తృతంగా పర్యటించాను. ఇటీవలే మా కర్ణాటక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్వై స్వామి అన్న కూతురు పెళ్ళిని కూడా మడకశిరలో చేయడం జరిగింది. ఓన్లీ పెళ్లి చేసి తిరిగి వచ్చేసాను, అక్కడ ఎక్కువ సమయం గడపలేదు. చాలా బాధగా ఉంది, చాలా అవమానంగా అనిపిస్తుంది. అసలు ప్రభుత్వాలు మూఢనమ్మకాలపై ఎందుకు అవగాహన కలిగించడం లేదు? వైద్య ఆరోగ్య శాఖ వారు ఎందుకని ప్రజల్ని విజ్ఞానవంతుల్ని చేయడానికి ప్రయత్నించలేదు? అంటే రోగాలు వస్తే నయం చేయడమే మీ పనా? రోగాలు రాకుండా ముందు జాగ్రత్త పడడం కూడా మీ పనా? ఇలాంటి అసాంఘిక సంఘటనలు జరిగాక దర్యాప్తు చేస్తూ శిక్షించడము మీ పనా? లేక ఇలాంటివి జరగకుండా అడ్డుకోవడానికి కృషి చేయడం కూడా మీ బాధ్యతేనా కాదా? అలాగే పౌర సమాజం కూడా ఇలాంటి చిల్లర విషయాలు జరిగినప్పుడు ఎలా స్పందించాలనే సామాజిక స్పృహ లేకపోవడం ఎంత బాధాకరం. చాలా సిగ్గుచేటు. మేము చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉన్నాము. ఎంతోమంది వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటారు. ఆ ఫోటోలకి క్షుద్ర పూజలు చేస్తే ఆమెకు ఏమి కాదు అనే చైతన్యం ఆమెకుంటే సరిపోదు కదా. ఈరోజు మనకు నచ్చని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ మనందరం ఫోటోలు పెట్టి క్షుద్ర పూజలు చేస్తే అనుకున్నట్టుగా వాళ్ళకు కీడు జరుగుద్దా? ఏమీ జరగదు. ప్రజలరా ఆలోచించండి, ఇలాంటి పిచ్చివి నమ్మి మోసపోవద్దు. మడకశిర ప్రాంతంలో ఉన్న మిత్రులందరూ అక్కడ మూఢనమ్మకాలపై ప్రజలను చైతన్యపరచాలని కోరుతున్నాను. అతి త్వరలోనే నేను కూడా మడకశిరకు రావడానికి ప్రయత్నిస్తాను. చెల్లెలు భారతి, నువ్వు టెన్షన్ పడకు. ఒక భారతే కాదు, భారతదేశంలో ఉన్న భారతమ్మలందరూ, మన భారతమాతలందరూ నిమ్మకాయలకు భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు ఈ దౌర్భాగ్యులు. ఏ ఆడపిల్ల కూడా దయ్యాలు, మంత్రాలు, భూతాలు లేవని అర్థం చేసుకోవాలి. చేతబడి బాణమత్తో ఏం కాదు, ధైర్యంగా ఉండాలని ఆ చెల్లెకి కోరుతూ, గౌరవ పోలీస్ అధికారులు, మీకు వందల సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆదివారాలు, సాయంత్రాలు ఇతర ప్రాంతాల్లో నుంచి అపరిచితులు వస్తే వాళ్ళని కట్టడి చేయాలి. అంతేకాదు, పట్టపగలే మీకు క్షుద్ర పూజలు చేస్తామని ఇళ్లలో దూరి ప్రజలందరినీ మోసం చేస్తున్నారు. ఇటీవల ఆ జూబ్లీ హిల్స్లో చనిపోయిన ఒక ఎమ్మెల్యే గారిని కూడా నేను నా మంత్రశక్తితోనే చంపాను అని ఒకడు ప్రచారం చేశాడు. గతంలో కంటోన్మెంట్ దగ్గర జరిగిన యాక్సిడెంట్ చనిపోయిన ఆయన కూడా తనతో పాటు తాయెత్తులు, నిమ్మకాయలు పట్టుకొని తిరిగి ప్రయాణించినట్టుగా కూడా మనము వార్త చూసాము. ఇంకా దానికంటే ముందు ఎంతోమంది ఎన్నో నమ్ముతున్నారు. యథా రాజా తదా ప్రజ. పాలకులు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు. పాలకులే మూఢనమ్మకాలు నమ్ముతూ, దట్టి కట్టుకుంటూ, నిమ్మకాయలు పెట్టుకుంటూ, ఆ పూజలు చేస్తూ ఆ అనేక అజ్ఞాన విషయాల్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా అలాగే అనుకరిస్తున్నారు. ఓ చెల్లెలా భారతి, మేలుకో. మా దగ్గర నల్గొండ జిల్లా సూర్యాపేట ఇప్పుడు జిల్లా మోతే మండలము చిన్నమంగలి తండాకు చెందినటువంటి భారతి, నీ పేరు మీదనే ఉన్న ఒక చెల్లె ఇలాంటి క్షుద్ర పూజలు నమ్మి తన కూతుర్ని కర్రకర్ర గొంతు కోసి చంపేసింది. ఆమెకి ఇటీవలే జీవిత ఖైదు శిక్ష కూడా పడింది. దయచేసి మూఢనమ్మకాలు నమ్మొద్దని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు ఇలాంటి వాటి పట్ల ప్రజలను నిరంతరం జాగృతం చేయాలని మీ స్థానిక పోలీసులు, అలాగే ఆ రెవెన్యూ అధికారులు, ఆరోగ్య శాఖ, విద్యాశాఖ కోఆర్డినేషన్తో కలిసి వచ్చే వారందరినీ కలుపుకొని మీరు విస్తృతంగా మూఢనమ్మకాలపై అవగాహన కలిగించాలని, అవసరమైతే గుడిలోకి వెళ్ళి పూజారిని ఒప్పించి వాళ్ళ భజన భక్తి కార్యక్రమాలతో పాటు మన మతస్థులందరము మూఢనమ్మకాలు వీడుదామని అన్ని మతాల వారితో ఒప్పించి మెప్పించి చెప్పించండి. చర్చికి కూడా వెళ్ళి మీ ప్రార్థన చేసుకొని మీ బైబుల్ దండం పెడుతూనే ఈ దయ్యాలు, భూతాలు, మంత్రాలు, తంత్రాలు నమ్మొద్దని పాస్టర్తోనే చెప్పించండి.